Hello, welcome to Suman T V. నేను మీ అశ్విని. సో రైట్ now మనం అయితే మాదాపూర్ డీమార్ట్ దగ్గర ఉన్న కార్ కార్ట్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా నేను చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతుంటాను అనమాట. Why? Because ఎవరైనా ప్రీమియం కార్స్ తీసుకోవాలి అని అనుకునే వాళ్ళకి this the best place అని నా ఉద్దేశం అనమాట. సో ఈ రోజు కూడా కొన్ని కార్స్ మనం చూడబోతున్నాం. వెళ్దాం రండి, డీటెయిల్ గా మీకు ఏమేం కార్స్ ఉన్నాయి అన్నీ కూడా నేను చూపిస్తాను. Come on, follow me. Wow car అనే చెప్పాలన్నమాట. B M W X one చూస్తున్నామండి రైట్ now మనం అయితే. ఇది వచ్చేసి మనకి two thousand fourteen model and fuel type వచ్చేసి మనకి డీజిల్ వస్తుంది. మిడిల్ క్లాస్ పర్సన్స్ ఎవరైనా నార్మల్ కార్ నుంచి ప్రీమియం కార్స్కి షిఫ్ట్ అవుదాము అని అనుకుంటే కనుక pocket friendly car and luxury car, of course B M W అంటేనే, అండ్ లెస్ మెయింటెనెన్స్. చాలా మంది ప్రీమియం కార్స్ ఎందుకు తీస్తారు? సో నార్మల్గా మనం కార్స్ తీసేసుకోవడానికి అమౌంట్ అది ఉన్న ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నా సరే మెయింటెనెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా మంది ప్రీమియం కార్స్ వైపు వెళ్ళరు. బట్ ఇది మనకి లెస్ మెయింటెనెన్స్ అనమాట. సో హ్యాపీగా తీసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పినట్టుగానే it's a pocket friendly car అండి అండ్ లెస్ డ్రివెన్ టూ. ఒక్కసారి మనం ఇన్సైడ్కి వెళ్ళిపోదాము, లోపల కూడా చూద్దాము అసలు ఎలా ఉందో ఏంటో. కమాన్. చాలా బాగుంది తెలుసా, చాలా చాలా స్పేషియస్ వెహికల్ అండి ఇదైతే అని. కంఫర్ట్ జోన్ కావాలి అది కూడా బడ్జెట్ లో అనుకునే వాళ్ళకి the best vehicle అన్నమాట. ఒక్కసారి అయితే మనం ఇంటీరియర్ కూడా చూసేద్దాము. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూసేసేయండి. సో ఆడియో కంట్రోల్ వచ్చేసి మనకి చాలా బాగుంటుంది. Steering mounted iDrive information system అనేది ఉంటుంది. సేఫ్టీ ఫీచర్స్ వస్తాయి కనుక మనకి equipped with six air bags with dynamic stability control. దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ నేను మీకు చెప్తాను, ఆర్ఎఫ్టి రన్ ఫ్లాట్ టైర్స్. అంటే ఇన్ కేస్ టైర్ ఎక్కడైనా బర్స్ట్ అయింది అనుకోండి, మనం ఎయిటీ కిలోమీటర్స్ డ్రైవ్ చేయొచ్చు. సో మళ్ళీ చెప్తున్నాను, ఇన్ కేస్ బర్స్ట్ అయితే కనుక ఏదో మనకి పంక్చర్ కూడా కాదు, టోటల్ గా మనకి టైర్ బర్స్ట్ అయినా సరే ఎయిటీ కిలోమీటర్స్ మనం డ్రైవ్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇంతకన్నా కంఫర్టబుల్ ఇంకెక్కడైనా ఉంటుందండి? అస్సలు ఉండదు. చాలా బాగా నచ్చింది నాకైతేని. అన్నింటిలోని సైడ్ ప్రొఫైల్ చూస్తే కనుక వెరీ స్లీక్ అనమాట, మీకు చాలా బాగా కనిపిస్తుంది. ఒక్కసారి చూసేసేయండి అలా. సూపర్ ఉంది కదా కార్ అయితే అని. వావ్. సో బాడీ టైప్ వచ్చేసి కాంపాక్ట్ ఎస్యూవి, సెడాన్ కాదు ఎస్యూవి కాకుండా మరి కాంపాక్ట్ ఎస్యూవిలో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది కార్ అయితే అని. జస్ట్ బూమ్ అలా వెళ్ళిపోవచ్చు మీరు ఎక్కడికైనా, అంత బాగుంది కార్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. అండ్ బూట్ స్పేస్ కూడా మనకి ఫోర్ ట్వంటీ లీటర్స్ కెపాసిటీ అనేది ఉంటుంది. సెవెంటీన్ ఇంచెస్ ఎలాయ్ వీల్స్ అనేది ఉంటుంది.
చాలా బాగుంది కదా. సో ముందు చెప్పినట్టుగానే నిజంగా మిడిల్ క్లాస్ ఎవరైనా ప్రీమియం కార్స్ కి షిఫ్ట్ అవ్వాలనుకుంటే కనుక ఈ కార్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, అంత బాగుందన్నమాట. సో లో మెయింటెనెన్స్ అంటేనే చాలా మంది మైలేజ్ ఎంత వస్తుంది అని చెప్పేసి పక్కా చూస్తూ ఉంటారు. దాంట్లో కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఎందుకంటే eighteen kilometres per litre mileage అనేది వస్తుంది. మిడిల్ క్లాస్ పర్సన్స్ ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. ఇన్ కేస్ ఎవరైనా ప్రీమియం కార్స్కి షిఫ్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళకి నా సైడ్ నుంచి అయితే నేను మీకు ఇచ్చే సజెషన్ అండి B M W X one చాలా చాలా బాగుంది, వెయిట్ చేయొద్దు.